ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. నా పేరు కె రాజకుమారి. నే Yesayya Devalayamu, నేతాజీ నగర్ నాలుగో లైను, నెల్లూరు. ఎస్ మా పాస్టర్ గారి పేరు సురేష్ కుమార్ గారు. దేవుడు ఈరోజు మనతో ఇంతవరకు మనము పరిశుద్ధ గ్రంథంలోని వృక్షాల గురించి మాట్లాడుకోవటం జరిగిందండి. మొట్టమొదటి వృక్షము జీవవృక్షము, తర్వాత అంజూరపు చెట్టు, తర్వాత మస్తకి చెట్టు లేదా సింధూరపు చెట్టు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడండి. మూలవాక్యము యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం. అందరము గ్రంథాలు తెరుద్దామండి. నేను నీకు సమాధానమిచ్చినాను, క్షమించి ఉన్నాను, నీ పాపం ఇక నెమరు వేయబడదు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, సమాధానం ఇచ్చాను, క్షమించాను, నీ పాపం ఇంకా తిరిగి నెమరు వేయబడదు, అంటే తిరిగి దాని గురించి మాట్లాడటం జరగదు అని చెప్పాడు. ప్రియమైన సహోదరులారా, సోదరీమణులారా, దేవుడు మన జీవితాలను ప్రకృతిలోని ప్రతి వృక్షం ద్వారా ఆధ్యాత్మిక పాఠాలు నేర్పిస్తున్నాడు. ఇప్పుడు ఈరోజు మనము తుమ్మ చెట్టు గురించి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడండి. మన ఈ తుమ్మ చెట్టు మనకు వినమ్రత, శాంతి మరియు క్షమను నేర్పే ఒక ప్రత్యక్షమైన ప్రత్యేకమైన వృక్షం అన్నమాట. తుమ్మ చెట్టు గురించి దేవుడు ఈరోజు మాట్లాడబోతున్నాడండి. తుమ్మ చెట్టు శాస్త్రీయ నామము అకేషియా అరాబికా. బైబిల్లో దీనికి ప్రాముఖ్యమైన స్థానం కల్పించాడు కల్పింపబడింది. ఇది దేవుని ఈ తుమ్మ చెట్టు దేనికి పనికిరానటువంటిది. ఇది ఈ చెట్టు ఈ చెట్టుకు నీరు ఎరువు ఏమీ వేయరు, పట్టించుకోరు. కాంపౌండ్లో ఉంటే నరికి వే నరికి బయట వేస్తాం మన కాంపౌండ్లో ఉంటే. నీడకు కూడా వాడరు. ఈ ముళ్ళు చాలా ప్రమాదము, విషపూరితమైనది. నీడ ఈ ఈ చెట్టు కింద నీడ చాలా వేడినిస్తుంది. అది ఉన్న ప్రదేశం అంతా, ఆ తుమ్మ చెట్లున్న ప్రదేశం అంతా చాలా వేడి వాతావరణాన్ని, ఉష్ణోగ్రతను పెంచే సా పెంచే తత్వం అన్నమాట ఆ చెట్లకు. అందుకని ఈ ముళ్ళు గుచ్చుకునే అనేది మనందరికీ చిన్నప్పుడు అను అనుభవమే, పెద్దవారిగా ఉన్నటువంటి వాళ్ళందరికీ అనుభవము. ఎందుకంటే ఆటలు ఆడుకునేటప్పుడు ఆ తుమ్మ చెట్ల దగ్గర ఆడుకుంటున్నప్పుడు ముళ్ళులు ఏదో ఒక విధంగా గుచ్చుకోవటం అనేది జరిగేదండి. అది చాలా సెప్టిక్ కూడా అయ్యేది. అంత మన అమ్మ వాళ్ళందరూ ముళ్ళు తీసేసేవాళ్ళు. బై మిస్టేక్ ఒక చిన్న పార్ట్ అందులో ఉండిపోయిందంటే అది చాలా సెప్టిక్ అయ్యేది. అంటే ఇది చాలా విష విషపూరితమైనది. ఇటువంటి దీని దీని కాయలు మేకలు తప్ప ఏ ఏవి తినవన్నమాట. మేకలు మాత్రమే తింటాయి. దీన్ని దీన్ని ఎవరైనా కూడా తృణీకరించబడిన చెట్టు ఇది అనమాట. ఎవరు దీన్ని పెట్టుకోరు, ఇంట్లో పెట్టుకోరు, ఇంటి బయట పెట్టుకోరు, మన వీధిలో కూడా పెట్టుకోరు, ఉంటే తీసేస్తారు. ఇది కేవలం వంట చెరుకుగా ఎక్కువగా ఉపయోగిస్తారు పేదవారు.
బైబిల్ ఇక్కడ మనకు మనకు ఈ తుమ్మ చెట్టు మనకు సాదృశ్యంగా ఉందండి. తుమ్మ చెట్టు వల్లే మనం కూడా నీవు నీకు నాకు సాదృశ్యంగా ఉంది. తుమ్మ చెట్టు వల్లే నీవు నేను వెలివేయబడ్డావా? అయితే దేవుని దగ్గరికి రా, నీ బతుకు దేవుడికి అప్పజెప్పు అని చెప్తున్నాడండి దేవుడు. ఇక్కడ ఈ తుమ్మ చెట్టు గురించి మూడు ఆధ్యాత్మిక పాఠాలు మనం నేర్చుకోవచ్చండి. ఈ తుమ్మ చెట్టు వినమ్రతకు ఈ వినమ్రత యొక్క ప్రతీక అన్నమాట. వినమ్రతకు ప్రతీక లాంటిది ఈ తుమ్మ చెట్టు. తుమ్మ చెట్టు ఎండ ప్రదేశాల్లో పెరుగుతుంది. దానికి పెద్దగా నీరు అవసరం ఉండదని చెప్పాను. చిన్న వర్షం వచ్చినా జీవిస్తుంది. ఇటువంటి తుమ్మ చెట్టు ఎవ్వరు గుర్తించకపోయినా అది తన పని చేసుకుంటూ పోతుంటుంది. ఒకరి గుర్తింపు కావాలని ఆరాటపడదు, ఏమి చేయదు. తన బ్రతుకు తను సాగనిస్తుంటుంది. యాకోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనం, దేవుడు గర్విష్ఠులను ఎదిరించును, వినమ్రులకు కృపనిచ్చును. వినమ్రత అనేది ఎవరికి కృప ఇస్తాడు దేవుడు? విన వినయ విధేయతలు కలిగి వినమ్రత కలిగి ఉన్న వాళ్ళకే దేవుడు కృప ఇస్తాడు. వినమ్రత అనేది మన బలహీనత కాదండి. ఎవరైనా ఎన్ని మాటలన్నా, ఎంత మనల్ని దూషించినా, కొట్టడానికి వచ్చినా మనం వినమ్రతతో ఉంటే ఉన్నప్పుడు మౌనంగా ఉంటే అది మన బలహీనత, రోషం లేదు, ఎంత సిగ్గు లేదు అని అంటారు. కానీ దేవుడికి ఇష్టం ఎవరండి? వినమ్రులే ఇష్టం అన్నమాట. వినమ్రత అనేది బలహీనత కాదు, అది దేవునికి దగ్గరయ్యే మార్గం. తుమ్మ చెట్టు వలె మనం కూడా మన పరిస్థితులలో దేవునికి నమ్మకంగా ఉండాలి. గుర్తింపు లేకపోయినా అన్న దృష్టిలో విలువైన వారమని తెలుసుకోవాలి. గుర్తింపు లేదు, గుర్తింపు లేదని మనం ఏడుస్తుంటాం. మేము ఎంత పని చేసినా, ఎన్ని చేసినా నన్ను గుర్తించట్లేదు, మన ఉద్యోగం చేసే దగ్గర, కుటుంబాల్లో నన్ను నన్ను మాత్రం తీసివేస్తారు, నన్ను సరిగ్గా పట్టించుకోరు, నాకు గుర్తింపు లేదు, నేను ఎంతో పని చేస్తాను, నేను ఎంతో మంచిదాన్ని అనే స్వనీతితో ప్రవర్తిస్తుంటాం. స్వనీతి అనేది చాలా గర్వం లాంటిది అండి. జస్ట్ లైక్ దేవుడు గర్విష్ఠులను ఎదిరించును అన్నాడు కదా. కాబట్టి దేవుడి దృష్టిలో నీతిగా వినమ్రత కలిగి ఉంటే తప్పక ఆయన దృష్టిలో విలువైన వారమని తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ వినమ్రత దై ఈ దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై మూడు నుంచి ముప్పై వచనాలు చదివితే మోషేకి దేవుడు చెప్తుంటాడు, మా పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధ స్థలంలో ఏ విధంగా దాన్ని నిర్మించాలి, ఎలాగా దాన్ని కొలతలిస్తూ దాని యొక్క కొలతలు, దాని ఆవరణంలో ఏముంచాలి, పరిశుద్ధ స్థలంలో ఏముంచాలి, అతి పరిశుద్ధ స్థలము అది ప్రధాన యాజకుడు మాత్రమే ప్రవేశించే ప్రదేశము. దేవ్ అక్కడ అక్కడ ఏం చెప్తున్నాడు మోషేకి? ఆ అతి పరిశుద్ధ స్థలంలో నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను, ఒక బల్ల. అలాగే నిర్ నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయము పదో వచనం, వారు తుమ్మకర్రతో ఒక మందసం చేయవలెను. మందసం అంటే ఏందండి? అది ప పవిత్రమైనది, దేవుని మందసము. అంతకంటే పవిత్రమైనది ఏది లేదు. దేవుడే మందసం అంటే దేవుడే. ఈ కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆ మందసమే వాక్యము. దేవుడు ఆ మందసాన్ని పెట్టడానికి అతి పరిశుద్ధ స్థలంలో దేంతో చేయమంటున్నాడు దేవుడు? తుమ్మకర్రతో చేయమంటున్నాడు. ఇరవై నిర్గమకాండం ఇరవై ఆరో అధ్యాయం పదిహేను వచనం చూస్తే, మరియు మం మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను. చూసారా? మందిరానికి నిలువు పలకలు అంటే తలుపులు లాంటివి. దేంతో చేయమంటున్నాడు? తుమ్మకర్రతో చేయమంటున్నాడు. ఇంకా అదే నిర్గమకాండం ముప్పై ఏడు అధ్యాయం ఒకటో వచనం చూస్తే, బెసలేలు బెసలేలే కదండి దేవుడు జ్ఞానం ఇచ్చి బెసలేలుకు ఆ ఏ విధంగా నిర్మించాలో, బలిపీఠం ఏ విధంగా నిర్మించాలో అవన్నీ నేర్పిస్తాడు. బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను. బెసలేలుకు ఆ జ్ఞానం ఇచ్చాడు. ఆ బెసలేలు తుమ్మకర్రతో ఏ కర్రతో చేశాడు? తుమ్మకర్రతో పరిశుద్ధమైనటువంటి దేవుని మందసమును చేయటం జరిగింది. చూసారా? ఇంతసేపు మనం ఏం చెప్పుకున్నాము? తుమ్మ చెట్టు ఎండ ప్రదేశాల్లో పెరుగు పెరుగుతుంది, దానికి నారు పోయరు, నీరు పోయరు, అది ఇంటి పరిసరాలు ఉంటే నరికివేయబడుతుంది. అందరూ తృణీకరించి వెలివేసినటువంటి చెట్టుని దేవుడు ఎక్కడ పెట్టాడండి? పరి అతి పరిశుద్ధ స్థలంలో తన యొక్క మందసం తయారు చేయడానికి, సన్నిధి రొట్టె సన్నిధి రొట్టెలు ఉంచే బల్లను తయారు చేయడానికి. చూ చూడండి, బలిపి ఎంత ఎంత ఇదిగా కట్టాడు దేవుడు, దాన్ని అతి పరిశుద్ధ స్థలంలోకి తీసుకెళ్ళాడు. కాబట్టి మనుషుల దృష్టిలో మనము అల్పులమై ఉండొచ్చు, వారి దృష్టిలో మనం పడకపోవచ్చు. ప్రియులారా, ఆయన దేవుని ఆయన దృష్టిలో దేవుని దృష్టిలో విలువైన వారమని మనం తెలుసుకొని ఎదుటివారు మనల్ని ఎగతాళి చేస్తున్నా హీనపరుస్తున్నా మనం దాన్ని బట్టి మనం చింతించకూడదు, దేవుని స్తుతించాలి. హే ఇక్కడ యెహెజ్కేలు పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూస్తే, మరియు యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడననియు, పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు వికసించున్నట్లును చేయువాడుననియు భూమి అందుండు సకలమైన చెట్లకు తెలియబడును. యెహోవానగు నేను ఈ మాట సెలవిచ్చి తిని నేనే దాన్ని నెరవేర్చెదను. చూడండి, దేవుడు ఎంత గట్టిగా చెప్పాడు. సమస్త సమస్తము ఆయన అధీనంలో ఉంది కదండి. సృష్టి అంతా ఆయన చేశాడు. ఆయన ఆయన సృష్టికర్త, ఆయన ఆయన అధీనంలో ఉంది. ఆయన చెప్పిన మాట బట్టి కాదండి, మనకి మనకు అర్థం ఆదికాండం ఒకటో అధ్యాయంలోనే మనకు తెలుసు, సృష్టికర్త ఆయన, ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఘనమైన చెట్టుని నీచమైన దాన్ని గాను, నీచమైన దాన్ని ఎండిన చెట్టుగా చేసే సామర్థ్య సామర్థ్యం గల దేవుడైన.
కాబట్టి మనం ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా, నేను చిన్నవాడినని అనిపించినా, అల్పుడని అనిపించినా నిన్ను మహిమపరిచే వినమ్ర హృదయంలో నాకు ఇవ్వు ప్రభువా అని మనం అందరము ఈరోజు నుంచి ప్రార్థన చేద్దామండి. వినమ్రత గురించి ప్రార్థన చేద్దాం. అలాగే ఇది బైబిల్లో చాలా చెట్లు ఉన్నాయి కదండి. బైబిల్లో ఎంత మంచి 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 వృక్షాలు ఉన్నాయి. మరి దేవుని దేవుని దేవదారు వృక్షం ఉంది, సరళ వృక్షం ఉంది, ఇలా ఎన్నో చెట్లు ఉన్నాయి. కానీ దేవుడు తుమ్మనే వాడమన్నాడు. ఎందుకు ఎందుకు ఇలా వాడమన్నాడు? చూ చూసారా, మనము తుమ్మ ముళ్ళు మనలోని పాపానికి గుర్తు. ఆ పాపమున్నా అది ముళ్ళులాగున్నా దేవుడు దాన్ని ఏ విధంగా తీసేస్తాడో ఇప్పుడు చూద్దామండి. రెండో రెండో అంశం తీసుకుంటే తుమ్మ చెట్టు దేవుని సేవకు అర్పణ. తుమ్మ చెట్టు దేనికండి? రెండో ఆధ్యాత్మిక ధ్యానం చేస్తే మా మా పాయింట్ ఏంటంటే తుమ్మ చెట్టు దేవుని సేవకు అర్పణ. అర్పణ అయిందా లేదా? మోషే మో మోషేకి దేవుడు చెప్పాడు కదా, తుమ్మ చెట్టు కర్రతో నిబంధన మందసమును చేయుము అన్నాడు. చేశాడా లేదా? ఎగ్జాంపుల్ చేసిన తర్వాత ఏం చెప్పాడు ఇక్కడ చూడండి, యోవేలు గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం, షిత్తీము లోయను తడుపును. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దేవుడు, ఆ దినమందు పర్వతములో నుండి కొత్త ద్రాక్ష రసము పారును, కొండలలో నుండి పాలు ప్రవహించును, యూదా నదులన్నిటిలో నీళ్లు పారును, నీటి ఊట యెహోవా మందిరములో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. యెహో నీటి ఊట ఎక్కడి నుండి వచ్చింది? యెహోవా మందిరము నుండి ఉబికి షిత్తీము లోయను తడుపును. మనకు యెహెజ్కేలు గ్రంథంలో కూడా దీని గురించి ఉంది, ఆ నది గురించి. దేవుని మందిరము గడపలో నుండి నీరు ఉబుకుతుంది. అది ఉబికి ప్రవహిస్తున్న ప్రాంతమంతా ఆ విస్తారమైన చేపలు, విస్తా అది ప్రవహిస్తున్న ప్రాంతమంతా చెట్లు చాలా పచ్చగా మొలుస్తాయండి, చాలాగా పచ్చగా అభివృద్ధి చెందుతాయి. అంటే దాని అర్థం దేవుని యొక్క జీవనది ప్రవహించిన చోట మనకు జీవాహారం అందుతుంది, అక్కడ ఆశ్రయం దొరుకుతుంది, పచ్చని చెట్ల నుండి ఆహా ఆహారం అందుతుంది, చేపలు ఆహారంగా ఇస్తున్నాడు దేవుడు. ఇదంతా జీవా ఆహారానికి నిదర్శనం అండి. ఈ విధంగా మనము అక్కడి నుండి ప్రవహించి ప్రవ షిత్తీము లోయ అంటే ఏంటండి? షిత్తీము లోయలోకి ప్రవహించింది. లోయ అంటే మనకు అందరికీ తెలుసు, అది సాయంత్రం ఉదయం ఉదయం పూట ఎండ పడదు, సాయంత్రం పూట ఎండ పడదు. ఉదయం సాయంత్రం కాచే ఎండ పడే ఎండ చాలా ఆరోగ్యానికి మంచిది. మిట్ట మధ్యాహ్నం ఎండ సూటిగా తీవ్రంగా అధిక ఉష్ణోగ్రత గల ఎండ ఆ లోయలో పడుతుంది. అప్పుడు అక్కడ ఉన్న ప్రదేశం అంతా ఎండిపోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అటువంటి లోయలో ఏం ఏం ప్రవహించిందండి? జీవం జీవ నది ప్రవహించింది. దేవుడి యొక్క గడప, మందిరం యొక్క గడపలో నుండి నీటి ఊట ఉబికి ప్రవహించి ఎక్కడికి వెళ్ళింది? ప్రవహిస్తూ ప్రవహిస్తూ షిత్తీము లోయను తడిపింది. షిత్తీము లోయలో ఏముంది? షిత్తీము లోయ అంటే తుమ్మ చెట్లు ఉన్న లోయ. తుమ్మ చెట్లు షిత్తీము లోయ అంటే. చూసారా, ఆ నది యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడో అధ్యాయంలో ఉందండి. ఆ నది గురించి మందిరపు గడప క్రింద నుండి ప్రవహిస్తూ అది ఏం చేసింది? ఆ నది పేరే దేవుని పరిశుద్ధాత్మ అని అర్థం. ఆ నది ఏంటంటే మందిరపు గడప గడప నుండి ఉబికి వస్తున్న నీటి ఊట అది నదిగా మారింది. ఆ నది ఏంటి? దేవుని పరిశుద్ధాత్మ అని అర్థం. ఈ ఈ నది ఎక్కడికి ఎక్కడ ప్రవహించినా, ఎడారి భూముల్లో ప్రవహించినా పచ్చని చెట్లు మొలుస్తున్నాయి, చేపలు వస్తున్నాయి. అంటే అర్థం ఏంటి? అన్యులలోకి పరిశుద్ధాత్మ ప్రవేశించిందంటే ఆ పరిశుద్ధాత్మ ప్రవాహం వలె వారిలోకి ప్రవేశిస్తే వారందరూ వారందరూ పరిశుద్ధపరచబడతారు, పరిశుద్ధమైన దేవుని బిడ్డలుగా మార్పు నొందుతారు. చూడండి, ఇంత శక్తివంతమైన నది దేవుడు షిత్తీము లోయలోకి పంపాడు. ఆ లోయను తడపడానికి ఆ నది పరలోకంలో నుండి పంపటం జరిగింది. పరిశుద్ధాత్మ ఎక్కడి నుండి వస్తుందండి? పరలోకం నుండి వస్తుంది. అది నది వలె ప్రవహిస్తూ ఎక్కడైతే ఎవరైతే పాపంతో నిండుకొని వారి వారి యొక్క జీవితం ఇంకా అల్పమైపోయి స్వల్పమైపోయి మరణానికి దగ్గరగా ఉంటారో వారిలోకి ప్రవహి ప్రవహింపచేసి వాళ్ళలో నూతన జీవాన్ని ఇస్తున్నాడు దేవుడు. ఎగ్జాంపుల్, స్టువర్టుపురం అనే ఊరుంది కదండి బాపట్ల పక్కన. అది అక్కడ అందరూ దొంగలు. వాళ్ళు భయ పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ కన్నునే కన్ను గప్పి భయంకరమైన మర్డర్స్, క్రిమినల్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళు ఎంత పెద్ద దొంగతనమైనా సునాయాసంగా చిటికలో చేసేసి పోలీసు కన్ను కప్పేవాళ్ళు. అటువంటి దొంగలకి ఏ నది ప్రవహించిందండి? షిత్తీము లోయలోకి ప్రవహించిన నది ప్రవహించింది. దేవుడి పరిశుద్ధాత్మ పరలోకమందు ఉన్న దేవుడి యొక్క గడప నుండి నీ నీటి ఊట ఉబికి ప్రవహించి వారిలోకి ప్రవహించి స్టువర్టుపురం దొంగల్లోకి ప్రవహించటం వలన ఆ దొంగలు మారు మనసు పొందారు, రక్షణ పొందారు, వారు గొప్ప ప్రీచర్స్ అయ్యారు. అక్కడ ప్రతి ఫిబ్రవరి నెలలో అక్కడ మీటింగ్స్ జరుగుతాయండి. ఎల్ఏఎఫ్ వాళ్ళు మీటింగ్స్ కండక్ట్ చేస్తారు.
పెద్ద పెద్ద ప్రవక్తలు, పెద్ద పెద్ద దైవ సేవకులు అక్కడ ప్రీచ్ చేస్తుంటారు. వారితో పాటు ఈ షిత్తీము లోయలో ప్రవహించినటువంటి జీవన్ నది వాళ్ళలో ఉండటం వలన ఈ భయంకరమైన క్రిమినల్స్, దొంగలు వాళ్ళు కూడా ప్రీచ్ చేసే స్థితికి వచ్చాడు. చూడండి, దేవుడు ఎంత ఆశీర్వదించాడో. తుమ్మ చెట్టుని అందరూ వెలివేసి పడేసినటువంటి తుమ్మ చెట్టుని ఏ విధంగా దేవుడు తన జీవ నదితో, ఏ విధంగా పరిశుద్ధాత్మ నదితో ఏ విధంగా తడిపాడో, వారిని కూడా స్టువర్టుపురం దొంగలను ఆ విధంగా తడిపి వారిని వారిని దేవుడి సేవకు అర్పణగా చేసుకున్నాడు. ఈ విధంగా అతి పరిశుద్ధ స్థలం, ఈ ఈ విలువైన విలువగల శ్రేష్టమైన ఎన్నో చెట్లుంటే దేవుని దృష్టి ఎవరి మీద పడిందండి? తుమ్మ చెట్టు మీద పడింది. దీన్ని పీటలు తయారు చేయడానికి కూడా పనికిరాదు, ఇది పక్షులకు గూళ్ళు పెట్టలేవు. ఇటువంటి దాన్ని ఏం చేశాడు దేవుడు? అతి పరిశుద్ధ స్థలంలోకి టన్నుల కొద్ది తుమ్మ కలప కావాలి అని దేవుడు ఈ లోయలోకి ఆ పరిశుద్ధ నదిని, పరిశుద్ధాత్మ నదిని ప్రవహింపచేశాడు. ఆ నది ప్రవాహం వలన అక్కడ ఉన్న తుమ్మ తుమ్మ చెట్లన్నీ బలిష్టంగా, వాటి యొక్క కాండాలు చాలా బలిష్టంగా పెరిగాయి అన్నమాట. అంటే చూడండి, ఇక్కడ ఎగ్జాంపుల్, దేవుడు తుమ్మ చెట్టుని ఎన్నుకున్నాడంటే మనం ఇంక మన బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఇంకా ఇలాంటి వాటిని ఎన్నుకున్నాడా ఒకసారి పరిశీలిద్దాం. నతానేలు ఏమంటాడండి? నజరేతు నుండి ఏదైనా వచ్చునా, మంచిది ఏదైనా వచ్చునా అని అంటాడు. అంత నజరేతు అనే అనే ప్రదేశం మంచి ప్రదేశం కాదు, దాని యొక్క విలువలేని ప్రదేశం. దాని నుండి మంచిది వస్తుందా అని ఫిలిప్పును అడుగుతాడు యేసయ్య గురించి అడగడానికి. ఉత్తమముడైన యేసయ్య వలన నజరేతు పేరు ప్రపంచ ప్రఖ్యాతి చెందింది. మనం యేసయ్య అక్కడ అక్కడ ఉత్తముడైన యేసయ్య వలన ఏం జరిగింది? నజరేతుడు పేరు ప్రఖ్యాతులు పొందింది. అలాగే నజరేతు యేసు నజరేతు యేసు అనే పేరు ప్రఖ్యాతిగాంచింది. నజరేతు యేసు అనే అన్ని యెరూషలేము, సీయోను అనే పేర్లు కంటే నజరేతు యేసు అనే పేరు ఎక్కువ సార్లు పలుకుతున్నారు అందరూ, అన ఎక్కువ సార్లు ఉంది. కాబట్టి అలాగే ఒక కాలేజు, పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజెస్ ఉన్నాయి కదండి, వాటిలో మంచి బెస్ట్ టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చిన వాళ్ళని ఇంటర్మీడియట్ కాలేజీలో చేర్చుకుంటారు. వాళ్ళని పరిశీలించి పరీక్షించి వాళ్ళ మార్క్స్ బట్టి హైయెస్ట్ బెస్ట్ స్టూడెంట్స్ ఎవరని చూసి వాళ్ళు తీసుకుంటారు. కానీ తీసుకుంటారు కదా, తీసుకొని వారి ద్వారా వాళ్ళ కాలేజీలో పేరు తెచ్చుకుంటారు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదండి.
ఇలా అల్పమైన దాన్ని ఎన్నుకుంటాడు, లీస్ట్ దాన్ని ఎన్నుకుంటాడు, పనికిరాని దాన్ని తీసుకుంటాడు, వెలలేని దాన్ని తీసుకుంటాడు. అలాగే కొరింథీలో చెప్పారు కదండి, బలవంతులు సిగ్గుపరచుటకు బలహీనులను, జ్ఞానంలో సిగ్గుపరచుటకు జ్ఞా అజ్ఞానులను ఎన్నుకుంటాడని. దేవుడు ఆ విధంగా ఎన్నుకునే దేవుడు అండి. ఎవరైతే తృణీకరింపబడ్డారో వాళ్ళని తీసుకుని, తుమ్మ చెట్టు తృణీకరింపబడింది, అది దాన్ని ఏం చేశాడు దేవుడు? పరలోకంలో ఉన్న దేవుడు జ్ఞాపకం చేసుకొని తన మందిరపు గడపల నుండి ఉబికిన ఊట నుండి జీవనదిని, పరిశుద్ధాత్మని జీవనదిని ప్రవహింపచేసి ఆ లోయను తడిపి దాన్ని బలంగా దాన్ని అభివృద్ధి చెందించాడు. దాన్ని ఆ జీవజలాన్ని పంపించి బలంగా తయారు చేశాడు. అంటే ఎన్నుకున్నాడా లేదా? దేనికి దేనికి జీవజలాన్ని పంపించాడు చూద్దాం. అలాగే మన దేవుడు బయట వాళ్ళలాగా గొప్పవారితో స్నేహం చేయడు దేవుడు. ఇక్కడ చూడండి, ఇజ్రాయేలులో మొట్టమొదటి రాజు ఎవరు? బెన్యామీని గోత్రికుడు. యాకోబు సంతతిలో మళ్ళా ఆఖరి వాడు ఎవడు ఎవరు అండి? బెన్యామీనీయుడు. తర్వాత అందులో కీషు కుటుంబం అనేది చాలా అల్పమైంది. అందులో నుండి సౌలు వస్తాడు. ఆ సౌలుని దేవుడు ఎన్నుకున్నాడు, రాజుగా తయారు చేశాడు. బెన్యామీనుడైన కీషు కుటుంబానికి చెందినటువంటి సౌలుని మొట్టమొదటి రాజుగా దేవుడు చేశాడు. ఇవన్నీ లీస్టే. ఎందుకంటే సౌలు కూడా బలహీనుడే. ఎలాగా పనికిరాని పనికి అల్పమైన వాడే అనుకోవచ్చు. ఎందుకంటే తన ఇంటి గాడిదలు తప్పిపోతే ఆ గాడిదలనే పట్టుకురాలేకపోయినటువంటి వ్యక్తి సౌలు. అటువంటి అతన్ని ఇజ్రాయేలుకు రాజుగా చేస్తాడు. అలాగే ఇరవై ఏడు సంస్థానాలకు చెదిరిపోయి బెదిరిపోయిన యూదులందరినీ ఒక్క రోజులోనే చంపేయాలని రాజు రాత్రికి రాత్రికి ఒక చట్టం తయారు చేస్తే చట్టాన్ని మా ఆ చట్టాలనే తారుమారు చేసి మొర్దెకైనే ప్రధానమంత్రిగా చేస్తాడు దేవుడు. మొర్దెకై ఎవరండి? బెన్యామీను గోత్రానికి చెందినవాడే. ఒక గేట్ కీపర్ లాగా రాజు యొక్క సంస్థానంలో గేటు బయట ఉండేవాడు. అటువంటి వాడిని నా అటువంటి వానికి ఉరిశిక్ష వేయాల్సిన వ్యక్తి దేవుడు రాత్రి రాత్రికి చట్టాన్ని మార్చి అతన్ని గొప్ప ప్రధానమంత్రిని, సైన్యాధిపతిని చేశాడు. దేవుని నామాన్ని ఉచ్చరించే వారందరినీ, యెరూషలేములోని పరిశుద్ధులందరినీ, దేవుని నామమున ప్రార్థన చేయు వారందరినీ కీడు చేస్తూ, బంధిస్తూ, హతం చేస్తున్న సౌలును అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇజ్రాయేలీల ఎదుట దేవుని నామమున భరించుటకు దేవుడు ఏర్పరచుకునిన సాధనమైనాడు. ఎవరండి సౌలు? సౌలు పౌలుగా మారాడు కదండి. సంఘానికి పునాదులు, ఆ దేవుని సంఘానికి పునాదులు వేయి పౌలుగా మార్చాడు దేవుడు. చూసారా అంత భయంకరమైన వ్యక్తిని. యాకోబు కుమారులలో చిన్నవాడు, చివరివాడు బెన్యామీను. ఇజ్రాయేలులో పన్నెండు గోత్రాల్లో చివరిది బెన్యామీను గోత్రము. మరి ఇష్మాయేలు ఇస్సాకులలో చిన్నవాడు ఎవడండి?
ఇస్సాకు. యాకోబు ఏశావుల్లో చిన్నవాడు ఎవరు? యాకోబు. యెషయా కుమారులలో కడగట్టువాడు ఎవరు? దావీదు. ఆ విధంగా వారు అటువంటి వాళ్ళని, జ్యేష్ఠపుత్రుల్ని ఎన్నుకోకుండా చిన్నవారిని దేవుడు ఎన్నుకున్నాడు. అలాగే మనము చదువులేని అపోస్తులను చూసి వాళ్ళ వీళ్ళకు ఎక్కడిది ఎంత జ్ఞానము, వీళ్ళకి ఎక్కడిది ఎంత ధైర్యము అనుకున్నారు ప్రజలు. ఆశ్చర్యపోయేలా చేశాడు దేవుడు వాళ్ళని, తల్లకిందులు చేశారు వాళ్ళు శిష్యులు. అలాగే ఈ మనం కూడా విశ్వాసంలోనూ ప్రార్థనలోనూ వినమ్రత కలిగి ఉంటే దేవుడి దృష్టిలో మనము చాలా విలువైన వారుగా ఉంటాము. దేవుడు మన విలువని పెంచుతాడు. ఇంకో కాబట్టి ఈ చూడండి, రోమా ఈ తుమ్మ చెట్టుకు దేవుడు తుమ్మకర్రను తీసుకొచ్చి ఏం చేశాడు? బలిష్టంగా చేశాడు. చేస్తే తుమ్మ చెట్టు అనుకుంది, తుమ్మ చెట్లు అబ్బా నా జీవితం ధన్యమైపోయింది, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను అంతా నీటితో నింపాడు, చక్కగా నీటితో తడిపాడు, నాకు చల్లదనం ఇచ్చాడు, ఎదగడానికి సమృద్ధినిచ్చాడు అనుకుంది. అనుకున్న సమయంలోనే దేవుడు ఏం చేశాడు? ఒక దైవజనునికి టన్ను మందసం తయారు చేయడానికి టన్నులు టన్నుల పరిశుద్ధాల అతి చేయడానికి మనకు ఒక టన్నులు టన్నుల తుమ్మకర్ర కావాల్సి వచ్చింది. తుమ్మకర్రతోనే చేయి అని చెప్పాడు కాబట్టి ఆ తుమ్మకర్ర ఎతుకుతున్నప్పుడు దైవజనుడికి దేవుడు ఏం చూపించాడు? షిత్తీము లోయను చూపించాడు. చూపిస్తే ఆ దైవజనుడు వెళ్ళి అక్కడ ఆ షిత్తీము లోయలో ఉన్న తుమ్మ చెట్లన్నీ నరికివేశాడు. ఆ తుమ్మకర్ర అనుకుంది, ప్రభువా ఇప్పుడే కదా నా నాయన నువ్వు ఇచ్చిన ఎంతో నన్ను చల్లపరిచావు, నన్ను బలిష్టంగా తయారు చేసావని నేను సంతోషపడుతున్న సమయంలో నన్ను నరికివేసావు కదా తండ్రి అని బాధపడింది. నరికివేయటమే కాదండి, దాంట్లో ఉన్న ముళ్ళులన్నీ చివ్వేశారు, ఆకులన్నీ పీకేశారు, ముళ్ళులన్నీ చివ్వేసి తర్వాత ఆ కర్రని నున్నగా చివ్వేశారు. అంటే దాన్ని అంతా రుద్దారనమాట, నున్నగా తయారు చేశారు. అంటే ఎంత బాధ అండి, దాని శరీరంలో చాలా గాయాలు చేయబడి ముక్కలు ముక్కలుగా చేయబడింది. చిన్న చిన్న ముక్కలైంది, పెద్ద పెద్ద ముక్కలైపోయింది, మొత్తం శరీరాన్నే చివ్వేశారు. దానికి చాలా బాధపడింది. అంటే మనం కూడా అండి దేవుని సన్నిధిలో నిలబడాలంటే, మనం పరిశుద్ధ స్థలంలోకి రావాలంటే ముందు నరకబడాలి. మీరు నేను కూడా దేవుని సన్నిధిలో నిలవబడాలంటే నరకబడాలి. మొండితనము, అహంకారము, గర్వము, అవిధేయత, హేయ కృత్యాలు ఇలా ఎన్నో మనలో ఉంటాయి. అవన్నీ నరక నరకబడాలి, నరికివేయబడాలి. దాని దాన్ని బట్టి మనం బాధపడకూడదు. అప్పుడే మనము దేవుని సన్నిధిలో నిలబడతాం. నిలబడ్డ తర్వాత ఏం చేశాడు దేవుడు? అటువంటి తుమ్మకర్రను తీసుకొచ్చి దేవుడు బంగారము లేదా వెండి కాదు, తుమ్మ చెట్టుని కోరుకొని ఆ తుమ్మ ఎందుకంటే దేవుని సేవకు విలువైన భౌతిక శక్తిలో కాదు, పవిత్రత మరియు వినమ్రతలో ఆ విలువ దేవుని సేవకు పనికొస్తుందని మరొక్కసారి దేవుడు నిరూపించాడు. మన శరీరములను దేవునికి బలిగా అర్పించుకోవాలి అని రోమాపత్రిక పన్నెండు అధ్యాయం ఒకటో వచనంలో మన శరీరమును దేవునికి బలిగా అర్పించుది అన్నాడు. సందేశము: మన జీవితము దేవుని మందిరానికి ఉదాహరణమండి. అవసరమైన తుమ్మ చెట్టులాగా ఉండాలి. మన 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 దేహమే దేవాలయము. తుమ్మ చెట్టులాగా మనలో ఉన్నటువంటి అకృత్యమైన పనులన్నీ, ఆ కార్య ఉన్న గుణాలన్నీ నరికివేయబడాలి. మన సామాన్య జీవితాన్ని దేవుడు పవిత్రమైన ప్రయోజనాలకు ఉపయోగించుకోవాలి. అలా తయారవ్వాలి. దీన్ని బట్టి మనం ప్రార్థన ఏం చేయాలండి? ప్రభువా, నా జీవితంలో నీ మందిరంలో ఉపయోగించబడే తుమ్మ చెట్టు వలె పవిత్రంగా అర్పించుకుని అర్పించు ప్రభువా, చేసుకోవడానికి కృప చూపించు అనాల అని అడగాలండి. తుమ్మ చెట్టును ఏం చేశాడండి? అంతా చివ్వేశాక దానిపైన బంగారుతో తాపడం, మెలమెల మెరిసే మిరుమిట్లు గొరిపే లోహంతో, బంగారు లోహంతో తాపడం చేశాడు. దాని స్వరూపమే మార్చేశాడు. అది దాని చో లోపల తుమ్మకర్ర, దాని చేదు వాసన, దాని యొక్క నలుపు, ఏమి ముళ్ళు ఏమీ లేవు, కనిపించవు. కనిపించకుండా బంగారుతో తాపడం చేసి దాన్ని మిరుమిట్లు గొలిపే లోహంతో తాపడం చేసి ఎంతో అందంగా తయారు చేశాడండి. అంద దాన్ని అక్కడ ఎక్కడ పెట్టాడు? పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో పెట్టాడు. మనం కూడా ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు మనం మనల్ని కూడా అంత అందంగా, దాన్ని అపురూపంగా తయారు చేస్తాడండి మనల్ని. తుమ్మ చెట్టు క్షమకు పునరుద్ధరణకు చిహ్నము. మూడో మూడో ధ్యా ధ్యానాంశం అండి, క్షమ పునరుద్ధరణ. తుమ్మ చెట్టు కొమ్మలు కొట్టినా మళ్ళా మెలు మొలుస్తుంది కదా, అది ఎండిన నేలలో కూడా పునరుద్ధరించబడుతుంది. అలాగే దేవుడు మన జీవితాల్లో కూడా పునరుద్ధరణ ఇస్తాడు. మన మన జీవితం అయిపోయింది, ఇన్ని పాపాలు చేశాము, ఇంత చేశాము, ఇంకా దేవుడి దగ్గరికి ఏం వెళ్తాములే అని నిరుత్సాహపడకు ప్రియ ప్రియులారా. మనము ఆయన ఎప్పుడు ఎప్పుడు తప్పిపోయిన కుమారునికి చేతులు చాపినట్టుగా తండ్రి అలా చేతులు చాపి కౌగిట్లో పెట్టుకొని తన వస్త్రంతో మన మన మురికి వస్త్రాన్ని కప్పేసే దేవుడు, పాప వస్త్రాన్ని కప్పేసే దేవుడు. అంత గొమ్మ తుమ్మ చెట్టుని బంగారుతో తా కప్పేశాడు కదండి. అలాంటి దేవుడు మన గొప్ప దేవుడు. కాబట్టి ఎటువంటి బురదలో, బురద అనే పాపంలో కూరుకుపోయినప్పటికీ ప్రభువా అని మనం గట్టిగా ఆర్ధనాదం చేస్తే ఆయన మనల్ని లేవనెత్తుతాడు. మనకున్న పాపం అనే బురదని కడిగేస్తాడు. ఆయన గాయాలతో మనకు స్వస్థత పొంది ఉన్నాం కదా. కాబట్టి యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదో వచనము, తుమ్మ చెట్టును నరికి ఆకులు దూసి చివ్వేశారు కదా. ఈ సందేశం మనకేమని చెప్తుంది? దేవుడు మన తప్పును క్షమించి కొత్త జీవం ఇస్తాడు, పునరుద్ధరింపజేస్తాడు. మన పాత జీవపు కొమ్మలు కోయబడిన దేవుని కృపలో కొత్త ఆకులను కొత్త ఆకులను చిగురింప చేస్తాడు దేవుడు. కాబట్టి మనము ఏమని ప్రార్థన చేయాలండి? ప్రభువా, నా తప్పుల కారణంగా ఎండిపోయిన నా జీవాన్ని నీ క్షమతో మళ్ళీ పచ్చగా చేయి ప్రభువా, నన్ను పునరుద్ధరింప చేయి తండ్రి అని అడగాలి. మనం అడుగుతూ ఉంటేనా మనకు జాలిగల దేవుడు, కృపామయుడు, మనము మన పాపాలన్నీ కడిగేసుకొని ఆయన వద్దకు పోతే ఆయన తుమ్మ చెట్టు వలె మా పరిశుద్ధ స్థలంలో దాన్ని బంగారు విలువైన లోహంతో కప్పి మనకు మన విలువను పెంచే దేవుడు అండి. కాబట్టి ముగింపు సందేశంలో మనం ఏం చెప్పు నేర్చుకున్నామండి? తుమ్మ చెట్టుకు మూడు సత్యాలు, తుమ్మ చెట్టు వలన మూడు సత్యాలు నేర్చుకున్నాం. వినమ్రతలో కృప దాగింది. మన జీవితం దేవుని సేవకు అర్పించాలి. దేవుడు ఎప్పుడూ మనలను పునరుద్ధరించగలడని నమ్మాలి. మనం తుమ్మ చెట్టు వలె దేవునిలో వేర్లు వేసి వినమ్రతతో నిలబడితే మన జీవితం ఆయన మందిరములో భాగమవుతుంది. అందరూ తప్పకుండా ఈ తుమ్మ చెట్టు నుండి మనము నేర్చుకుందామండి. తుమ్మ చెట్టు వలె మనము ఉన్నామని, మనం తృణీకరింపబడ్డామని బాధపడకుండా దేవుడు దేవుడు దృష్టి మన పైన పడుతుందని మనం ప్రార్థన చేస్తూ వాక్యం ధ్యానిస్తూ దేవుడితో నడుస్తుంటే తప్పక మనము ఆయన ఆయన మందసంగా మారగలుగుతాం. ఆయన మందసం మనలో ఉంటుందండి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.